ఇచ్చినటువంటి తల్లిదండ్రులకు ప్రథమంగా నమస్కరిస్తూ, ఈ బోధలో ఉన్నటువంటి మర్మధర్మాలు తెలియజేసినటువంటి శ్రీ వివేకానంద బండారు సుబ్బరాయారుల దివ్యమూర్తిత్వానికి నమస్కరిస్తూ, ఈరోజు మనకు చాలా శుభదినం. ఎందుకు అంటే మన సాంప్రదాయంలో పరిపూర్ణ బోధలో ఉన్నటువంటి మర్మధర్మాలను క్షుణ్ణంగా తెలుసుకొని సాంప్రదాయానికి ఎనలేనటువంటి సేవ చేసిన మహా మనీషి శ్రీ కామందుల లక్ష్మీనారాయణమ్మ గారు, ఆమె యొక్క మండలారాధన కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాము. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ సభకు అధ్యక్షులైనటువంటి శ్రీమద్ అచల గురుపీఠ రాజయోగాశ్రమ సేవా సమాఖ్య అఖిల భారత అధ్యక్షులు శ్రీ దయానంద నాగుల వెంకటేశ్వర నాయుడు గారి దివ్యమూర్తిత్వముకు నమస్కరిస్తూ, అలాగే ఉపాధ్యక్షులు యథార్థ బోధోపదేశక డాక్టర్ దయానంద స్వామి పాదపద్మములకు నమస్కరిస్తూ, ఈరోజు మనందరికీ ఇంకొక విధంగా కూడా చాలా శుభదినం. శ్రీ శివరామ దీక్షిత అచల గురు సాంప్రదాయములో గురువులుగా ఉండి గురువాక్యాన్ని పరిపాలించే వాళ్ళు దాదాపు 50% వచ్చారు ఈ సభకు. వారందరి పాదపద్మాలకు నమస్కరిస్తూ నేను మన సాంప్రదాయస్తులు నిరంతరము పరిపూర్ణాన్ని దర్శించి ఎరుక లేనే లేదని బల్లగుద్ది చెప్పి సమాజంలో ఉన్నటువంటి జాతి, మత, కుల, భాష రుగ్మతలను నశింపజేస్తూ సమాజానికి కావలసినటువంటి మహోపకారాన్ని వేద విద్య ద్వారా పరిపూర్ణ బోధ ద్వారా తెలియజేస్తున్నటువంటి వారికి మనం నిరంతరము పూజించవలసిన కర్తవ్యము. ఆ పంతాలో శిష్యస్థానంలో ఉండే మీరందరూ ఈ సృష్టికి అంతా ఒకరే దేవుడని, ఆ దేవుడు గురుదేవుడని, ఆ గురువుకు తనుమనధనములు ధారపోసి గురువాక్యాన్ని పరిపాలించే మహనీయులు మీరందరూ. ఏ కోణంలో చూసినా ఈరోజు ఈ సభ చాలా గొప్పది. ఇటువంటి సభను ఏర్పాటు చేసి ఎన్నో వ్యయ ప్రయాసలకు కోర్చి ఇంత ఘనమైనటువంటి సభను ఏర్పాటు చేసిన కార్యకర్తలకు ఆ సద్గురు శుభాశిష్యులు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ, మనం అమ్మ సంస్మరణ సభ లేకపోతే అమ్మగారు 2004లో నేను ధర్మవరంలో చూశాను. ఆ కందార్థాలు విని ఆశ్చర్యపడి ఇంత కంఠమా జానకి బాలసుబ్రహ్మణ్యము, ఇంక మిగతా చిత్ర ఇటువంటి వాళ్ళందరూ ఏం పని చేయలేరని మా ఇంటికి రా అమ్మ, మేము ఈ కందార్థాలు రికార్డు చేసి అందరము వింటాము తరిస్తామని అమ్మను పిలిస్తే, నేను కొత్త కదా అబ్బాయి, నువ్వు కొత్త, నేను ఎలా వచ్చేదంటే, అప్పుడు వివేకానంద బండారు సుబ్బరాయ స్వామి నాకు పరిచయం లేదు. ఆ స్వామి దగ్గర ఇవి నేను అప్లికేషన్ పెడితే వస్తాము నాయన, మీ అట్లా ఉత్సాహవంతులకు చేస్తామని 2006లో మా ఊరికి వచ్చింది అమ్మగారు. అమ్మగారు 14 రోజులు ఒకసారి, 7 రోజులు ఒకసారి, 8 రోజులు పెట్టుకొని మొత్తం కందార్థాలు, రామరామ శతకము అవన్నీ విని పులకించిపోయాము. మేము ఆ బ్రాంచ్లో ఉంటే మాకు బోధ చెప్పిన గురువు బహుముఖ ప్రజ్ఞావంతుడు సుబ్బరాయన నాయన. సంగీతంలో కడతేరలేవు బ్రహ్మానందరెడ్డి, దానికి అతీతమైంది పరిపూర్ణ బోధ. సంగీతంలో మనసు నిలబెడితే బోధార్థము బోధానందం ఎవరు అనుభవిస్తారు, దాన్ని కొంచెం పక్కన పెట్టి బోధ లేకరా అని పిలిచాడు. ఎవరు?
నేను మహాప్రజ్ఞావంతుడు కదా, అవును కదా, సంగీతంలో మనం ఉండిపోతే భావం దృఢం కావాలి కదా. భావం దృఢం కావాలంటే ఏం చేయాలి స్వామి అంటే దారి మళ్లించాలని ఆయన మన సాంప్రదాయ మర్మధర్మాలు బాగా తెలుసుకోవాలి. తెలుసుకున్న తరువాత ఆ తత్వాలు వింటే నీకు బాగా ఇంకా ఆనందంగా ఉంటుందని ఆ స్వామి ఆ కందార్థాలకంతా భావార్థం చెప్పారు. 2004 నుంచి అమ్మగారితో పరిచయమై ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహదభ్యో నమో గురుభ్య సర్వోపప్లవరహిత ప్రజ్ఞానగణ ప్రత్యగర్తో బ్రహ్మైవాహమస్మి. లక్ష్మీనారాయణమ్మ గారు ఒక స్త్రీ జన్మకు వచ్చి మరీ పెద్ద విద్యావంతురాలు కాదు, అన్ని కోణాల్లో చూసిన మనవలే సాధారణమైన జన్మలో ఉంటూ బాల్యములో పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి మన సాంప్రదాయములోనే చాలా గొప్ప మహనీయులు. యథార్థ బోధను తెలిసి అనేక గ్రంథాల రూపములో ఆబాల గోపాలము అర్థం చేసుకొని తరించి అంత పెద్ద గురుసేవ చేసిన మహనీయుడు. అటువంటి గురువును వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారు వాళ్ళ అమ్మ నాన్న కొండలరావు గారు మరియు నరసింహాంబ గారు. అటువంటి గురు సన్నిధానంలో ఈమ్మ పెరిగి వారి యొక్క తత్వాలను బాగా పరిశోధన చేసి బాల్యము నుంచినే ఈ సాంప్రదాయాన్ని ఆపోసన పెట్టిన మహా గురుసేవ ధురంధరురాలు మన అమ్మగారు. పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి చిత్తూరు జిల్లా వాస్తవ్యులు. దాదాపు 35 సంవత్సరాల వరకు అనేక ఆశ్రమాలు తిరిగి పెద్దలను సేవించి నిజమైన దేవుడెవరో తనకత ఏమో తెలియక అనేక గురువులతో వాదాలు పెట్టుకొని చివరికి హైదరాబాదుకు పోయి ఫీల్కాన లక్ష్మణ ప్రభు దగ్గర పోయినాడు. పోయి నిజమైన దేవుడు ఎవరు, నేనెవరు అని అడిగినాడు. ఈయన ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని, సూక్ష్మ ప్రజ్ఞను కనుక్కొని, నాయన దేవుడు అనేవాడు ఎరిగేవాడు రా. మొదటి దేవుడు ఎవరు? ఎరిగేవాడు. ఎరిగేవానికి తెలియబడేదంతా దైవత్వం కాదు, జడం పో అని ఒక్క మాట చెప్పాడు. సూక్ష్మ ప్రజ్ఞావంతుడు అర్థం చేసుకున్నాడు. ఎరిగే వస్తువే బ్రహ్మము, ఎరగలేని వస్తువు బ్రహ్మము కాదు, జడమైనటువంటిది. జడమైన దానికంటే ఎరిగే వస్తువే గొప్పదని రెండో మాట చెప్పాడు. ఆ మాట పట్టుకొని ప్రయాణం. ముందే తీవ్రాపేక్ష ఉంది కదా, మందబుద్ధి కాదు, పూర్ణాధికారి. మనము ఒక్క మాటతోనే తెలుసుకోవాలి. మన సాంప్రదాయం అద్భుతమైనటువంటిది. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయ కర్తృభ్యో. ఈ బ్రహ్మ విద్య అనే దాన్ని మనం ఈరోజు సుఖాలు అనుభవిస్తూ భ్రాంతిరహితమై ఏ విధమైన భ్రమలు భ్రాంతులు లేకుండా అన్ని కాలాల్లో నిర్మలంగా ఉన్నామంటే ఈ బ్రహ్మ విద్యను కనుగొన్నటువంటి బ్రహ్మ మొదలైన సాంప్రదాయ కర్తలంతా కూడా ఆ వంశము ఘనమైనటువంటిది. ఇటువంటి ఘనమైన వంశములో మన కామందుల లక్ష్మీనారాయణమ్మ గారు ప్రవేశించి సర్వోపప్లవరహిత ప్రజ్ఞానగణ ప్రత్యగర్ధో ఎక్కడికి వచ్చింది?
చూడు, సాధనలు చేయలా, కఠినాభ్యాసాలు చేయలా, ఎక్కడెక్కడో తిరిగి తిప్పల వల్ల గురు సన్నిధానములోనే ఉండి సర్వ విప్లవములు ఉన్నటువంటి వాటిని తొలగించుకున్నది గురు సన్నిధానంలో. శరీరానికి ఉన్నటువంటి బాధలు, ప్రాణానికి, మనస్సుకు, ప్రపంచం నుంచి వచ్చే శాస్త్రం మొదలైనటువంటి విప్లవాలన్నింటినీ, సమస్యలను, విషయాలను, వాసనలను వదులుకొని నేనే బ్రహ్మమని తెలుసుకున్నదంటే ఆమె మూర్తిత్వం ఎంత గొప్పది. అందరూ పుట్టారు, కోటాను కోట్ల మహిళలు భూమండలంలో ధర్మ అర్థ కామాల వెంటబడి మోక్షం మానవునికి హక్కు అయి ఉంది. నీళ్లు తాగేది, సూర్యరశ్మి తీసుకునేది, గాలి పీల్చేది మనందరికీ ఎట్లా హక్కు అయి ఉందో మన కథను మనం తెలుసుకునేది మనకు హక్కు అయి ఉంది. ఈ హక్కును మనం విడనాడకూడదు. సాంప్రదాయక గురువులను చేరాలి. మన బోధలో అసాంప్రదాయ గురువులు కూడా ఉండారు. మనం అటువంటి వారిని చూడకూడదు, వారిలో ప్రవేశించకూడదు. మేము అద్భుతమైన సాంప్రదాయ శిష్యులము, సాంప్రదాయ ప్రబోధ ఎరిగిన వాళ్ళము. 100 కోట్లు ఇచ్చినా మేము వేరే వాళ్ళని పొగుడుతామా? వేరే సిద్ధాంతాలు లేకపోతామా? మా వంశ గురువులనే మేము కొనియాడతాం. వేరే వాళ్ళు వచ్చి లోపల వాళ్ళని పెట్టుకొని మనల్ని కొనియాడతారు. అటువంటి వాళ్ళ దగ్గర మనం జాగ్రత్త ఉండాలని లక్ష్మీనారాయణమ్మ గారు మాకు చాలా బాగా చెప్పి, సుబ్బరాయుడు స్వామి గొప్ప గురువునైనా మీరందరూ ఆయన దగ్గర ఈ బోధ తెలుసుకోవాలంటే ఆమె మాటను విని విని ఆ స్వామి దగ్గర చేరి ఇవన్నీ తెలుసుకున్నాం. చూడు, లోకోపకారమైన పనులు తాను పొంది అందరినీ పొందింపజేసే ఘనమైన విశాలమైన భావము కలిగినటువంటిది లక్ష్మమ్మ గారు. మనమందరం మన సాంప్రదాయంలో చేరి అమ్మ వలె అమ్మను ఆరాధించి వదిలిపెడితే సుఖమేముండదు. అమ్మ పొందిన ధీరత్వము, ఆమె యొక్క ఉత్తమోత్తమమైన మూర్తిత్వం మనం అందరము పొందాలి. ముందు పొందకపోయినా ఈ రోజు నుంచి అయినా పొందాలి. అమ్మకు ఆరాధిస్తున్నాం మనం. అది ఉపాధ్యక్షులు చెప్పారు, సంస్మరణ. ఎందుకు ఆమెను స్మరిస్తున్నాము? ఈ సృష్టిలో స్మరించే వస్తువులేవి? అనేక మండలాలు ఉన్నాయి. సూర్యమండలము, చంద్రమండలము మరియు నక్షత్ర మండలాలతో పాటు భూ, జల, అగ్ని, వాయు మండలాలు ఎన్నో ఉన్నాయి. ఆ మండలాలన్నీ కూడా జలమండలాలు. వీటన్నింటికి సత్తానిచ్చి ఓతప్రోతంగా వీటన్నింటినీ నడిపే మండలం ఒకటి ఉంది. అదే ఆత్మ మండలము. అది బయట ఎక్కడో లేదు, అది నీవయ్యే ఉండవు. అమ్మగారు గురువు దగ్గరికి పోయి గురువుకు త్రికరణ శుద్ధి సేవ చేసింది లక్ష్మీనారాయణ అమ్మగారు. మేము సామాన్యంగా ఎవరిని పొగడము, కోట్లు ఇచ్చినా కూడా. అమ్మ అర్హురాలు కాబట్టి ఈరోజు స్మరిస్తున్నాం. ఆమె మండలము నేను ఆత్మని బాగా దృఢం చేసుకున్నది. నేను ఆత్మనని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు జపము, తపము, యజ్ఞయాగాది క్రతువులు, మిగతా దేవతలను ఆరాధించేది ఇట్లా తిక్క తిక్క పనులు చేయరు. మన ప్రబోధలో బ్రహ్మైవాహమస్మి, నీవే బ్రహ్మమని గురువు చెప్పితే శిష్యుడు అద్భుతంగా నేనే బ్రహ్మమునని తెలుసుకుంటాడు. బ్రహ్మవేత్త అయిన మహనీయుడు. చూడు, మనం ఏ సాధనలు చేయలే, కఠినాభ్యాసాలు చేయలే, కాలయాపము లేదు. సద్గురువు దగ్గర చేరి గురువుకు తనుమన ధనములు ధారపోసి త్రికరణ శుద్ధితో అమ్మ స్థాన అంగ భావ ఆత్మసేవలు చేసింది.
ఉపాధ్యక్షులు అధ్యక్షులు ఎన్నో విషయాలు చేశారు. స్థాన సేవ చేసింది అమ్మగారు, అంగసేవ, భావసేవ, ఆత్మసేవలు బాహ్యాంతరాల్లో చేసిన మహాతల్లి. మైక్ తీసుకుంటే ఎంత అద్భుతమైన శ్రావమైన తప్పులు లేకుండా అన్నీ చెప్పేది. చదువు తక్కువైనా గురువాక్యాన్ని ప్రబలంగా తన హృదయ కమలములో ప్రతిష్ఠించుకున్నటువంటి మహాసాధ్వి. అటువంటి అమ్మ జాడలో మనం కూడా నడిచి, ఓహో నేనే ఆత్మను, నాకు మినహా దేవుడు సృష్టిలో ఇంకొకరు లేరు. మన ఋషులు 4000 సంవత్సరాల క్రితమే ఈ మాటలు మనకు తెలియజేశారు. మధ్యలో స్వార్థపరులు వచ్చారు, ఇది ప్రక్కన పెట్టేసి కల్పితమైన దేవతలు పూజలు యజ్ఞ యాగాది క్రతువులు చేస్తూ ఉన్న కొంచెం సమయం కూడా వేస్ట్ చేసుకుంటూ భ్రమల్లో జీవిస్తున్నారు. ఎవ్వరూ మనకు ఒక పినుసూది కూడా ఏరు, ఒక చింతపిచ్చి కూడా ఏరు. అప్లికేషన్లు ఎక్కడ పెట్టనవసరం కూడా. గురువు దగ్గరికి వచ్చినప్పుడు గురువు ఈ అద్భుతమైన మాట చెప్తాను, నువ్వే బ్రహ్మము నాయనా, నీకు మినహా బ్రహ్మం లేదని అమ్మ తెలుసుకొని ఆ తరువాత మనం ప్రయాణించేది పరిపూర్ణ బోధ. బ్రహ్మైవాహమస్మి అహం పదార్థ రహిత. ఇంత అహం పదార్థాన్ని రహితం చేసుకున్నది మన లక్ష్మీనారాయణ అమ్మగారు. నేను ఆత్మ మండలమని, ఆ మండలానికి అతీతమైన మండలం పరిపూర్ణ మండలం, అది నిరావరణం, అది దేహాకారము కానీ అహంభావము లేకుండా అంతటా ఉండేదాన్ని దర్శించి ఆమె చెప్పారు మన పెద్దలు. ఆమె ముఖములో అలజడి కానీ ఆందోళన కానీ ఆశాపాశ కానీ లేకుండా అన్నీ చెప్పారు పెద్దలు. మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధు రూపాయ మంగళం. మన అమ్మగారు ఎలా ఉంది? మంగళకరమైన మూర్తిత్వం కలిగిన మహాతల్లి. మేము వచ్చి ఇక్కడ కూర్చుంటే ఆమె వంగలేదు లేలేదు, నేను ఎత్తుకొని వచ్చేసేది. మా బంధువులు కూడా నాకు అట్లా అన్నం పెట్టింది. తిన్నటువంటి ఇంటి వాసాలు లెక్క పెట్టకూడదు. ఎంత ప్రేమో తిక్కలోడా అనేది నన్ను ఎంత బిడ్డ కంటే ఎక్కువ చూసేది. భద్రము నాయన అట్ల నాయన ఎన్నో చెప్పే మహాతల్లి. నాకే కాదు ఇంతమంది మనసుల హృదయాన్ని దోచుకున్నదంటే ఎంత మూర్తిత్వం ఉండాలి. మనకి ఇంట్లోని మన బంధు బాంధవులు 100కి 10 మార్కులు కూడా వేరు. ఈ కార్యక్రమానికి చాలా మంది పిలవకనే మనం వచ్చేసామంటే మనం కూడా ఆమె అడుగుజాడల్లో నడవాలి. మంగళకరమైనటువంటి శుభప్రదమైనటువంటి శ్రీ గురుదేవాయ. గురువు దగ్గర ఏమున్నాయి? మహనీయమైన గుణాలు ఉన్నాయి. ఎవరి దగ్గర? మా గుణాలంటే ఏమి? మహనీయమైన గుణాలంటే ఏమి? మంచి గుణాలు ఉంటే గ్రామము, ఆ పల్లె, ఆ జిల్లా మనల్ని గౌరవిస్తుంది. సత్యం పలుకుతాడు, ధర్మము, న్యాయము, కరుణ, ప్రేమ మొదలైన గుణాలతో మహానుభావుడు విరాజిల్లుతున్నాడు. సత్యం పలికిండే అతన్ని హరిశ్చంద్రుడిగా కీర్తిస్తున్నాం. ధర్మములో ఉండే ధర్మరాజును, తల్లిదండ్రుల మాటను బాగా విలువ చేసినటువంటి రాముని ఒక గుణములోనే మనం వాళ్ళని గొప్ప గొప్ప అంటున్నాం. గురువు దగ్గరికి వస్తే మనకేం ప్రసాదిస్తాడు? మహనీయమైన గుణాలు ఉన్నాయి. ఎవరి దగ్గర? ఏ మహనీయమైన గుణాలు? అంతటా ఉండే దేవుణ్ణి దర్శింపజేస్తాడు. కాలయాపన ఉండదు, ఖర్చు ఉండదు, పైసా సాధనలు చేసేది ఉండదు. ఎప్పుడు వస్తే అప్పుడే మంది సాలోక్య సామీప్య సారూప్య సాయుధ్య సాష్టిత్వ విదేహ కైవల్య ముక్తి కాదు మంది, సద్యోజాత ముక్తి మంది. ఎటువంటిది?
సద్యోజాతము. సూర్యుడు వస్తానే చీకటి వాయిదా తీసుకొని పోతుందా, వెంటనే వెళ్ళిపోతుందా? వెంటనే పోతుంది. గురువాక్యం ఎవరు హృదయంలో అయితే పదిలం అవుతాదో వెంటనే సమస్త విప్లవములు, సమస్త అజ్ఞాన అంధకార అవివేక గుణాలు పటాపంచలవుతాయి. నేను కూడా ఆ గుణాలతో ఉంటి గురువు పరిపూర్ణాన్ని చూపించి బ్రహ్మ నువ్వే లేనెరుకు అని చెప్పి సుబ్రహ్మణ్య ఆయన మా ఊర్లో ఒకరోజు ఎంత ఆనందం అయిపోయిందో నాకు నిజం చెప్తా ఉండేది. మహనీయ గుణాత్మనే పరిపూర్ణాన్ని దర్శించి బాగా చెప్పమనే తగ్గించమనే స్వామి. సరే, మనం అధ్యక్షులను బాధ పెట్టకూడదు. ఈ మహనీయమైన గుణాలు ఉంటాయి గురువు దగ్గర. మన దగ్గర ఏషాలు మొదలైన ఆడంబరాలు ఉండవు. అచల బోధ చెప్పే గురువు వేదసారుడు. ఏ సారుడు? వేషధారుడు కానే కాదు. చూడండి, ఇలా చూస్తే ఎన్ని వేదాలు ఉన్నాయి. మైకులు ఇస్తే చెప్పింది చెప్పకుండా కొన్ని వేల సంవత్సరాలు చెప్తారు. ఎవరు? అచల గురువులు. అచల గురువులు ఉప్పంత వినింటారు అచల గురువు దగ్గర, వాళ్ళ గురువు దగ్గర. ఒక ప్రపంచానికి అంత అన్నం పెడతారు. దీక్షితులు చూడు, గురు కృప వల్ల, మహనీయ గుణాల వల్ల చిన్న బోధ పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే అనే శ్లోకాన్ని విచారించాడు. ఎవరు? ఎవరి దగ్గరికి పోయే? మళ్ళీ ఇంటికి వచ్చినాడు, 53 ప్రకరణలతో బుక్కు రాసినాడు. మహనీయమైన గుణం ఎవరికి వచ్చింది? ఆ గురువుకు ఉండడం వల్ల ప్రసాదించినాడు శిష్యునికి. మనం కూడా గురువుని అల్లా తప్పగా చూడకూడదు. గురువు సర్వలోకాగ్నుడు. ఎవరు? గురువే సర్వలోకానాం భిషజే భవరోగినాం నిధయే సర్వ విద్యానాం. గురువు దగ్గర ఏమున్నాయి? అన్ని విద్యలు ఉన్నాయి. కామశాస్త్రం ఉంది, ఖగోళ శాస్త్రం ఉంది, ఆర్థిక శాస్త్రం ఉంది, భూగర్భ శాస్త్రం, విద్య, వైద్య, రవాణా, అన్ని నిధులు ఈ బ్రహ్మ విద్య కూడా ఉంది. ఎవరి దగ్గర? అట్లా గురువు కామందుల లక్ష్మీనారాయణ అమ్మగారు వాళ్ళ శిష్యుల దగ్గర ఈ విద్యలు లేవు. ఎవరి దగ్గర? ఎప్పుడు అల్లరే. నేను వస్తా అంటే ప్రతి సంవత్సరం వచ్చిన 20 ఏళ్ళు పూజకు అక్కడ బోధ చెప్తా అంటే ఇక్కడ అమ్మ పోయొస్తామనేది ప్రసాదాలకు ఎగబడేది. అవి తింటే వెళ్ళిపోతాయి 5-6 గంటలకు. అవి ఆ ప్రసాదాలు. గురువు చెప్పే ప్రసాదం వినాలి, బాగా పట్టుకోవాలి, మహనీయమైన గుణాలు మనం పొందాలి. ఎవరి దగ్గర? గురువు దగ్గర. అప్పుడు సర్వలోక శరణ్యాయ సాధు రూపాయ మంగళము. ఈ రోజు నుంచి అయినా మనము గురువుని అధిష్టాన స్థానంలో పెట్టుకొని మనము కూడా మహనీయమైన గుణాలు కలిగి ఉండాలి. ఏ గుణాలు? ఆ గుణాలు గురువు ప్రసాదిస్తారు. ఇంకా ఎంతో మంది సాంప్రదాయ పెద్దలు ఉన్నారు. మనం శ్రద్ధగా విని ఆ గుణాలతో ఇంటికి పోయి 10 మందికి వ్యాప్తి చేయాలి. ఏం చేయాలి మనము? వ్యాప్తి చేసి మన సంఘాన్ని బలపరచాలి. కనీసం మీరు ఒక్కొక్కరన్నా గురువు దగ్గర 100 మందిని చేర్పించాలి. ఎంతమందిని? 100 మందిని చేర్పించాలి. లేకపోతే ముందు ముందు మనం జెండాలు ఎత్తలేము సమాజంలో, జై పెట్టలేము గురువుకు. బాగా ఇది జాగ్రత్తగా పెట్టుకొని 100 మందిని చేర్పించాలి. ఇవన్నీ మనం బాగా జాగ్రత్తగా ఆలోచించి మహనీయ గుణాలతో ముందుకు పోవాలని ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షునికి మరొకసారి నమస్కరిస్తూ.